de gitaristler yüz shell'i రాష్ట ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నారా లోకేష్ గారు పెండింగ్ లో ఉన్నటువంటి దళప్తి బీర్ ఎంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ గడిచేటువంటి పద్దెనిమిది మాసాలు అవుతున్నా ఈ రోజుతో పెండింగ్ ఆరు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు చాలా సిరత్సం వహిస్తూ ఉన్నారు ఇవాళ డిగ్రీగా విద్యార్థులు ఫీజులు కట్టలేక సర్టిఫికెట్లు తీసుకోలేక మధ్యలోనే అత్యాంక్షణ చదువులు మానేసరించి కాబలి పదిహేను వర్గాల విద్యార్థులతో சவாலும் <laughs> గత ఆరు సంవత్సరాలుగా నేడు ఇన్స్టాల్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నటువంటిది విడుదల చేయాలని చెప్పి డిగ్రీ కళాశాల యాజమాన్యం అసోసియేషన్ అదేవిధంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంధువు పిలుపునివ్వడం జరిగింది ఇందులో ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంది పీజీ కంప్లీట్ అయిపోయింది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది విద్యార్థుల యొక్క సర్టిఫికేట్ కాలేజీలో ఉన్నాయి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడము గతంలో జగన్మోహన్ రెడ్డి కంటే మేమేం తక్కువ కాదన్నటువంటి సందంగా ఈరోజు కూటం ప్రభుత్వం వివరి ఉంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం భారత రాజ్యాంగంలో కేజీటి ఫీజు వరకు ఉచిత విద్యనుందించాలని చెప్పి అనేక హక్కులు ఉన్నాయి ఈ ప్రభుత్వాలు మారిన తర్వాత హక్కులన్నిటినీ కాల ఈ ఈరోజు విద్యార్థులకు అందాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ విడుదల చేయకపోవడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వహిస్తూ ఉన్నాయి గత మూడు రోజులుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి వారి యొక్క కూటమి ప్రభుత్వంలోనే వారికి నామినేటెడ్ పదవులు కేటాయించుకోవాలనేటువంటి వాటిపైన చర్చిస్తున్నారు తప్పితే విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ ఫీజు రెంబర్స్మెంట్ కానీ అదేవిధంగా విద్యా సంవత్సరం ప్రారంభమైన నాలుగు నెలలు కావసా ఉన్నా కూడా డిగ్రీ విద్యార్థులకు అడ్మిషన్ యొక్క అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేయకపోవడం జనాధారణం రోజు రోజుకు కొత్త సిలబస్లతో కొత్త పరిస్థితులతో విద్యార్థులను సర్వనాశ్యం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమం ఈ రోజే ప్రారంభమైంది ఇది ప్రారంభం మాత్రమే కాబట్టి ప్రభుత్వం స్పందించి వెంటనే కోట్ల రూపాయలు పెండింగ్ లోయంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి నిమేం చేస్తా ఉన్నాం